హ్మ్. ఇప్పుడు వరకు మనిద్దరం మాట్లాడుకున్న దాంట్లో
హ్మ్.
పేదలు, పోరాటం, భూములు, ధనికులు ఎక్కువున్నాడు ఏం చేసుకుంటాడు? తక్కువున్నాడు నా కళ్ళెదురుగా ఏడిస్తే నేను ఊరుకోను.
హ్మ్.
నాతో పాటుగా నలుగురు బతకాలనే దాంతో సాగింది.
హ్మ్.
అసలేంటి నీ మనస్తత్వం ఏంటి? అంటే కుళ్ళు మనస్తత్వమా ధనికులంటే? లేకపోతే పేదలంటే ప్రేమ? లేకపోతే నక్సలైట్ మనస్తత్వమా నీ మనస్తత్వం?
నక్సలైట్ కాదు.
హ్మ్.
ఈ ఇదివరకంటే ఆహ్, అప్పుడు ఆ రోజుల్లో అంత తెలవకపోవచ్చు గానీ, రాను రాను అన్నీ చూస్తుంటే తెలుస్తున్నాయి కదా!
హ్మ్.
ఈ చాలామంది ఈ ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదు గానీ, ఈ పొత్తులు ఉండేవాళ్ళు ఎక్కువుండారు.
హ్మ్. హ్మ్. పొత్తులు అంటే?
అందుకని పొస్తు తినకుండా
హ్మ్. అన్నం తినకుండా ఉండేవాళ్ళు.
ఆ!
హ్మ్.
ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉండారు. ముసలోళ్ళు, ముతకాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఉండారు గానీ, ఇదివరకటి అంత కాదు.
హ్మ్.
ఆ! తే కొంచెం
అంటే నీ చిన్నప్పుడు ఎక్కువ మంది పస్తులుండేవాళ్ళు.
ఆ!
ఒక పూట కూడా తిండి లేనివాళ్ళు రోజుకి.
ఆ!
హ్మ్. ఇప్పుడు కాస్త తగ్గిందంటావు.
అట్టా తగ్గింది.
తగ్గింది గానీ పేదరికం ఇంకా ఉంది అంటావు.
ఉంది.
హ్మ్.
హ్మ్.
హ్మ్. అయితే ఏంటి?
అంతేగాని నక్సలైట్‌లని మామూలుగా స్వార్థమనో, కుళ్ళనో అదేం కాదు.
హ్మ్.
ఆహా!
ఇప్పుడేం చేయాలంటావు మరి?
అది అందరం బతకాలంట.
అందరూ?
అందరం శుభ్రంగా బతకాలి.
అందరూ ఎట్లా బతుకుతారే? నాకేమో పది ఎకరాలు, ఇరవై ఎకరాలుంది. పది బిల్డింగులున్నాయి. ఒక ఇరవై హ్మ్.
ఎక్కడిది నీకు?
నేను సంపాదించుకున్నా.
ఎక్కడిది నీకు? ఎక్కడ సంపాదించావు? నేను నీ నీతో పాటు నేను కూడా వత్తా. నాకు కూడా అంత బిల్డింగులు కట్టి పెడతావా?
కట్టి పెడతా అంటే ఇప్పుడు
నా పిల్లల్ని తీసుకుని నేను కూడా వత్తా.
హ్మ్.
నా కొడుకులు, నా కోడళ్ళు అందరిని తీసుకొత్తా.
హ్మ్.
అందరం కష్టపడతాం.
హ్మ్.
నీ ఆస్తి ఎంత, నా పిల్లలకు కూడా ఆస్తి పెంచుతావా?
ఆ! పెంచొచ్చు. ఇప్పుడు నేను నెలకొక యాభై వేలు సంపాదిస్తున్నాననుకో.
పెంచలేవు. హ్మ్.
ఇంకొకళ్ళు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నారనుకో.
ఆ!
నేనింత అన్నం వండుకుని దాంట్లో ఇంత ఉప్పేసుకొని, నీళ్ళు పోసుకొని తింటా.
ఆ!
నేను ఐదు వేలలోనే నా కుటుంబం గడిపి నలభై ఐదు వేలు ఎక్కడో దాసుకుంటా.
ఆ!
దాసుకుని ఒక ఎకరం పొలమో, అర అర్ధ ఎకరం పొలమో కొనుక్కుంటా. లేకపోతే ఒక ఇల్లు కొనుక్కుంటా.
ఆ! ఆ!
నువ్వేం చేస్తున్నావంటే నీ యాభై వేలని ఆహ్, తాగో, లేకపోతే తినో, లేకపోతే ఆహ్, ఏమంటారది ఆహ్, ఆహ్, దాన్నేమంటారంటే ఆహ్, ఎక్కువ ఆడంబరాలు. ఆడంబరాలంటే ఇప్పుడు చీర మంచి మంచి చీరలు కట్టో, సరదాలో, సినిమాలో, విలాసాలు.
అదేలే. ఆ! షికా షికారు.
విలాసవంతమైన జీవితానికేమో నువ్వు అలవాటు పడ్డావు.
హ్మ్.
నేనేమో కనీసం అన్నం గూడా, కూర గూడా వండుకోకుండా అట్లా తిని నేను సంపాదించుకున్నా అని నేను చెప్తున్నా.
హ్మ్.
అట్లా పెరుగుతుంది సంపదని నేను చెప్తున్నా.
అట్టా ఎ కొంత నువ్వు చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు గానీ, అంతా కాదు. ఒప్పుకోను నేను.
ఎందుకని?
ఎందుకనంటే నువ్వు నీళ్ళు తాగినా గానీ, నీకు ఎనకాల ఏమి లేనిదే నువ్వు అంత చేయలేవు.
హ్మ్.
ఇప్పుడు నేను నువ్వు ఉన్నావనుకో, నాకు ఒక పది రూపాయలు ఇచ్చావనుకో, ఆ పది ఎత్తుకెళ్ళి ఎక్కడన్నా వడ్డీకి ఇచ్చుకునో, ఏ అమ్మకో, అయ్యకో బ్యాంకులో వేసుకునో, ఆ పదికి ఇంకో రూపాయి పెంచుకోగలను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ పది ఎక్కడి నుంచి వస్తాయి అనేది ముందు తెలవాలి. నువ్వు ఉపాసం ఉన్నంత మాత్రాన పది రావు నీకు.
హ్మ్.
వెనకాల నీకేదో బలం ఉంది.
హ్మ్.
ఆ! దాన్ని బట్టి పెంచుకోవచ్చు కొంచెం.
అదే నువ్వే జెప్పు. ఎట్లా అంటే ఎందుకు ఇప్పుడు పది ఎకరాలున్నాడు, వంద ఎకరాలున్నాడు ఎట్లా వంద ఎకరాలు సంపాదించుకుంటున్నాడు? అలా లేనోడికి ఎందుకు లేకుండా పోతుంది? నువ్వే జెప్పు. ఇది తెలిసింది అది తెలవకుండా ఎందుకుంది నీకు?
ఏనాటికంటే ఇప్పుడు నీకు వెనకాల రెండు ఎకరాలు ఉంది.
హ్మ్.
నాకేమీ లేదు.
హ్మ్.
నేను తెచ్చినయి తెచ్చినట్టు నా పిల్లలకి కానీ, నా కొడుకులకో, కోడళ్ళకో ఇట్టగే అటో ఇటో అయిపోతున్నాయి, మిగలట్లా.
హ్మ్.
నీకు వెనకాల రెండు ఎకరాలు మీ తాతో, మీ నాయనమ్మో, మీ తండ్రో, మీ బాబో ఎవరో ఇచ్చారు.
హ్మ్.
ఆ రెండు ఎకరాల్లో పంట తిన్నా, మీరు చేసిన కష్టం పక్కేసుకున్నా, ఆ రెండు ఎకరాల తర్వాత ఇంకొక ఎకరం కొనుక్కోటానికి నీకు అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆడంబరాలకు పోకపోతే.
హ్మ్.
ఆడంబరాలకు పోతే ఆ ఉండదు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది నువ్వు కూడా.
మరిప్పుడు ధనికులది తీసేసి పేదోళ్ళకియ్యాలనే మాట ఎందుకు ఆడావు మరి? <smacks lips> ఇప్పుడు వాడు రెండు ఎకరాలు సంపాదించుకున్నాడు వాడు.
ఎందుకు? ఆ! ఆళ్ళు కష్టపడలేదు కదా అని.
కష్టపడందే ఎట్లొత్తది? అదే జెప్పు.
ఎట్టంటే ఇప్పుడు ఆహ్, హ్మ్, అప్పుడు మా నాన్నాళ్ళు ఆహ్, ఆ లంకలు అయన్నీ గవర్నమెంట్ ఊరికేనే ఇచ్చింది.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు అయి లక్షల మీద అమ్ముతున్నారు.
హ్మ్.
మరి అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
చెప్తున్నావు గదా! ఏదో ఎవరి దగ్గరో తెలిసిన వాళ్ళ దగ్గరో ఎట్లో తీసుకున్నారో, ఆక్రమించుకున్నారో ఏదో అని నువ్వే చెప్తున్నావు గదా!
ఆ! అదే పార్టీల తరఫుని.
హ్మ్.
ఇప్పుడు మేము కాంగ్రెసు, కమ్యూనిస్ట్ అని ఉండేదప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటో రకాలు వచ్చినాయిలే.
హ్మ్.
ఆహ్, కాంగ్రెస్ పార్టీలో చేరితే నీకు ఆ రెండు ఎకరాలు లంకిస్తామని, కమ్యూనిస్టులో చేరితే ఈ రెండు ఎకరాలు మెట్టిస్తాం, మాగాణిస్తామని అప్పుడు చెప్తారు.
హ్మ్. హ్మ్. ఇచ్చారా అట్లా?
ఆ! మాకు మా మేము తీసుకున్నాం.
హ్మ్.
మా నాన్న వాళ్ళకిచ్చారు.
హ్మ్. అంటే మీ నాన్న అంత తెలివిగలాడా ఆ రోజుల్లోనే?
తెలివంటే మా అమ్మకి కొంచెం ఎక్కువ తెలివి ఉందిలే మా నాన్నకన్నా.
అదే పక్క పక్కాళ్ళది దోసుకునే తెలివి బానే ఉందయితే మీకు.
ఆ!
హ్మ్. మీ నాన్నకా? మీ అమ్మకా?
మా అమ్మకే ఎక్కువుంది.
హ్మ్.
మా అమ్మకుంది. మా అమ్మకి ఎ ఎనకాల చెప్పటానికి తమ్ముళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
తమ్ముళ్ళు కొంచెం బయట తిరుగుతారులే.
హ్మ్.
ఆహ్, తమ్ముళ్ళు ఇటు చేయాలి, అటు చేయాలని చెబుతారో అది ఆహ్, ఆచరణలో పెట్టుద్ది.
మరి ఆహ్, అంతా ఎక్కడో సాట దోసుకుని సంపాదించుకోవాలనే తల్లి, తండ్రి వాళ్ళకి పుట్టిన నీకు ఈ పేదవాళ్ళకి పంచాలి, అందరికి సమానంగా ఉండాలనే ఈ తత్వం ఎందుకు వంటబట్టింది నీకు?
అక్కడ దోసుకోవటం కాదు. అది కూడా ఆళ్ళు పుణ్యానికి మేము ఓటేసాము.
హ్మ్.
ఏసినందుకు గవర్నమెంటు ఊరినే ఇచ్చింది మాకు.
హ్మ్.
అంతేగాని నీ సొమ్మో, ఆళ్ళ సొమ్మో ఎవరు దోసుకోలా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అవి లక్షలు పలుకుతున్నాయి.
కానీ ఇంతకుముందు అన్నావు గదే! గ ధనికులది తీసేసి ఇవ్వాలి అన్నా.
ఆ అట్టియ్యాల మీకెక్కడిదంటే ఆ మాట చెప్తున్నా.
హ్మ్. మీది ఉదాహరణకి అన్నా గాని, మామూలుగా ధనికులదంతా తీసేసి ఓ రెండు ఎకరాలు ఉంచుకుని మిగతాదంతా పంచాలని అన్నావా?
హ్మ్. అన్నా.
హ్మ్.
హ్మ్.
ఎందుకన్నావు?
ఎందుకన్నా అంటే మామూలుగా నువ్వు అట్టెందుకుండాలి, ఈ లేనోళ్ళు ఇట్టెందుకుండాలని.
హ్మ్.
అంతేగాని నక్సలైట్ అని కాదు.
హ్మ్.
అందరం శుభ్రంగా బతకాలి. నువ్వు విలాసంగా విలాసాలుగా బతకూడదు. మేము అడుక్కు తినకూడదు.
హ్మ్.
ఆ! అందరం బతకాలన్నట్టు.
హ్మ్.
అది.
అంటే ఆహ్, ఓ రెండు ఎకరాల భూమో, ఒక ఇల్లో ఏదో వాడి బ్రతుకుదెరువుకి కావాల్సినంత అందరికీ ఉండాలంటావు.
పొట్టకి, బట్టకి, నీ పెళ్ళానికి, నీ పిల్లలకి, నీకు మనవళ్ళకి, మనవరాళ్ళకి పొట్టకి, బట్టకి ఉంటే చాలదా? ఎవరికాళ్ళు సంపాదించుకోగలరు.
హ్మ్.
హ్మ్. నువ్వు ఇప్పుడు నుంచే కూడబెట్టి నీ మనవళ్ళకి, మనవరాళ్ళకి, ఆళ్ళ మనవళ్ళకి అంత మందిని దోసుకొచ్చి పెట్టాల్సినంత ఎ అక్కర్లా.
హ్మ్.
అది.
ఇప్పుడు నువ్వు ఒకవేళ నీకు నిజంగానే ఊరకనే ఊహించుకట్ట అంటే నేనంటున్నాను. ఇప్పుడు నీకు అధికారం లేదు.
ఆ! ఆ!
ఒకవేళ నిజంగా నీకు అధికారం వచ్చి నిన్నే ఎవరన్నా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చాలా మంది చూస్తారు. నేను వీడియో చేసి రేపెప్పుడో ఆహ్, యూట్యూబ్‌లో పెడతా.
ఆ!
ఎవరో ఈ అమ్మమ్మ బాగా చెప్తున్నారు, పేదలను బాగా చూస్తదనుకుంటా అని నిన్నే నిన్ను నిన్ను <laughs> ముఖ్యమంత్రిని చేశారనుకో.
<chuckles> ఆ!
నిజంగానే అధికారం వచ్చిందనుకో నీకు.
ఆ!
ఇప్పుడు వీళ్ళందరినీ ఈ పేదవాళ్ళందరూ ఈ ఆస్తులన్నీ లాక్కెళ్ళి పంచేస్తావా?
లాక్కుని పంచటమే కాదు.
హ్మ్.
నిజంగా నువ్వన్నట్టు వచ్చింది అనుకో, ఆహ్, ఆహ్, ఆ పూటకి గంజి తాగలేని ఆళ్ళని కూడా తీసుకొచ్చి నా పక్కన కూకోబెట్టుకొని నాతో సమానంగా తింటా.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
పెడతా.
హ్మ్.
హ్మ్.
నువ్వు పెట్టలేవే. పెట్టు బాగానే ఉంది.
అదే అందరిని ఆ సమానంగానే.
నువ్వు ఒకళ్ళిద్దరికి నీ పక్కన కూర్చోబెట్టుకుంటావు. ముఖ్యమంత్రి అయితే మొత్తం లక్షల మందిని నీ పక్కన ఎక్కడ కూర్చోబెట్టుకుంటావు గానీ, అసలు విషయం చెప్పు.
ఆ! ఒకళ్ళిద్దరు కూకుంటే
ఇప్పుడు ఆ ఆస్తులన్నీ కొల్లగొట్టేసి నువ్వు పేదవాళ్ళకి రాసిచ్చేస్తావా?
ఆ! ఆ!
రాసిచ్చేస్తావు.
ఆ! నా చాయితే.
నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు అనుకో ఇక.
అదే. ఆ! అయితే ఆ!
నువ్వే నీదే రాజ్యం.
అయితే గనక నేను ఎంత ఉంచుకోవాలో నా పిల్లలకి, నా మనవళ్ళకి, నా కోడళ్ళకి అంత ఉంచుకుని నాది కూడా నేను కూడా ఉంచుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది కూడా అందరితో పాటు నేను.
నీది గూడా రాస్తావు. ఎక్కువుంటే పక్కోడిది కూడా రాయమంటావు. లేనాడికి ఇస్తావు.
ఆ! అంతే. ఏ ఈళ్ళకి నేను ముఖ్యమంత్రిని అయ్యా కదా! నా పిల్ల పిల్ల తరాన దాయాలని దాయను.
హ్మ్.
హుహు.
ఓకే. బాగానుంది. మరి ఇంత మంచి ఆలోచనలున్నాయి గదా నీకు.
ఆ!
అనుకో మంచి ఆలోచనలు, ఇవే మంచి ఆలోచనలు.
అన్ ఆ!
అనుకో ఇంత మా ఇంత మంచి ఆలోచనలున్న నీకు నీ జీవితం అంతా నల్లేరు మీద నడకలాగాను, పూల మీద నడిచినట్టు ఉందా?
హ్మ్.
నీ జీవితంలో గూడా కష్టాలు, నష్టాలు, బాధలు, ఎతలు, కథలు ఎన్నన్నా ఉన్నాయా?
అయి లేనిదే అసలు మనిషివి కాదు.
హ్మ్.
ఉండాలయి కాతే కష్టం ఇయాల ఒక ఇప్పుడు ఈ నెలలో ఆహ్, సుఖపడొచ్చు.
హ్మ్. హ్మ్.
వచ్చే నెలలో కొంచెం కష్టపడొచ్చు.
హ్మ్.
అట్ట కష్టాలు, నష్టాలు కింద పడతారు, మీద పడతారు.
హ్మ్.
అయి మామూలుగా సాధ్యం.
హ్మ్. అన్
అన్నిటికీ ఓర్చుకుని ముందుకెళ్ళినాడే గొప్పోడు.
హ్మ్.
అది.
అంటే కష్ట నష్టాలు ఉండాలి అంటే మనం కోరుకోవాలా? లేతే అయ్యే వస్తాయా?
అయ్యే వస్తా ఉంటాయి. ఈ మామూలుగా ఇప్పుడు వానాకాలం, చలికాలం, ఎండాకాలం ఇయన్నీ ఎట్టొత్తయో, ఆ కాలచక్రం అనేది అట్లా తిరిగొస్తా ఉంటదనమాట.
హ్మ్.
మామూలుగా కష్టమైనా, నష్టమైనా, మంచైనా, చెడైనా ఆహ్, అయన్నీ లేకపోతే అసలు మనకి జన్మే లేదు.
హ్మ్. హ్మ్.
అయన్నీ ఉంటేనే మంచి జ
అవన్నీ ఉంటాయి. ఆటి మధ్యనే మనం బతుక్కుంటూ రావాలంటావు.
ఆ!
హ్మ్.
అది.
మరి అందరూ అనుకుంటారా ఇట్లా? ఇప్పుడు నాకు నొప్పొస్తే నొప్పొచ్చిందని, నాకే వచ్చిందని, లేకపోతే ఇంకోటొస్తే ఇంకోటొచ్చిందని.
అనుకుంటాం తట్టుకోలేక గానీ, నాకిప్పుడు ఇయాల కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అబ్బా! ఈ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అనిపిత్తది.
హ్మ్.
నాకన్నా నొప్పులు పుట్టేవాళ్ళు ఇంకెంతమంది ఉండారో నాకు తెలవదు కదా!
హ్మ్.
అట్ట అనుకుని ముందుకెళ్ళటమే.
మరి నీలాగా ఇట్లా ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది దేవుడు లేడు అనంటారు.
హ్మ్.
మరి నువ్వున్నాడు అన్నావు.
ఆ!
నీకెప్పుడైనా దేవుడు కనపడ్డాడా?
నాకు కనపడలా. కనపడలేదు గానీ లేడు అని మాత్రం నేననను.
ఎందుకని?
ఎందుకనంటే అసలా ఈ సృ సృష్టి అనే సృష్టి అనేదే లేదు అసలు. భగవంతుడు లేకపోతే ఈ సావులు, బతుకులు, ఏ మంచి, చెడు, కష్టం, సుఖం ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆ!
అంటే దేవుడే ఇయన్నీ తయారు చేసాడంటావా?
మనకు కనపడదేమి.
హ్మ్.
ఆ! అట్టా చక్రం అట్లా తిరుగుతా ఉంటది.
కాలచక్రం తిరుగుతా ఉంటది. మనకు తెలవదు.
ఆ!
అదే దేవుడంటావా నీ దృష్టి?
తెలవదు. ఆ! అదే, అదే దేవుడు.
హ్మ్.
అదే ఇది.
సరే.
ఇప్పుడు ఇటు పొడుస్తాడు సూర్యుడు.
హ్మ్.
ఇటు ఉదయం ఇటు పొడుస్తాడు, ఇటు పొద్దుగూకుద్ది. ఇటు పోతాడు, వెళ్ళిపోతాడు ఇంటికి.
హ్మ్. హ్మ్.
అట్టా మామూలుగా అటు వస్తాడు, ఇటు పోతా ఉంటుంది. కాలచక్రం తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దానికి అనుకూలంగా మనము నడుచుకోవాలి.
హ్మ్.
బాగుంది. కానీ అంటే నువ్వు చెప్పింది కొంతవరకు ఒప్పుకుంటా గానీ, అంటే నేను గూడా ఒక చిన్న ఉదాహరణ జెప్తా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అన్నం వండుతావు.
ఆ!
తెల్లారికి సద్దిపడిపోతది.
హ్మ్.
రెండో రోజుకి కొంచెం నీళ్లు గారిపోద్ది.
హ్మ్.
మూడో రోజుకి వాసనొత్తది.
హ్మ్.
నాలుగో రోజుకి దాంట్లోంచి పురుగులొస్తాయి.
హ్మ్.
ఆ పురుగులు నువ్వు పెట్టావా దాంట్లో?
ఎట్లా? అదే సృష్టి అనేది.
ఎక్కడి నుంచొస్తున్నాయి? హ్మ్.
అదే ఇప్పుడు నేను చెప్పింది.
హ్మ్.
ఆ కాలమైనా, సృష్టి అయినా భగవంతుడు ఉండాడా లేడా అంటున్నావు కదా!
హ్మ్.
అదంతా మనం చెయ్యాలి.
ఇప్పుడు దాంట్లో భగవంతుడు ఎక్కడున్నాడు?
ఎచ్చెల్లి
పాచిపోయి పురుగులు పుట్టింది గదా!
ఆ పాసిపోకుండా చేయగలిగే శక్తి కూడా ఆయన దగ్గరే ఉంటదది. ఆ సృష్టి అనేది చెప్తున్నా కదా! అట్లా లేకపోతే నడవదసల.
హ్మ్.
ఆ! నడవదు.
హ్మ్.
అది అట్లా జరుగుతూ ఉండాలి.
హ్మ్. అంటే ఉన్నాడు అంటావు బలంగానే.
ఆ! ఆ!
నీకే దేవుడిష్టం?
శివయ్య తండ్రి.
శివయ్య తండ్రి మళ్ళీ అది గూడా.
హ్మ్.
నీ తండ్రి ఎక్కువిష్టమా? శివయ్య తండ్రి ఎక్కువిష్టమా?
నాకు అందరికన్నా కూడా నా బిడ్డల కన్నా కూడా నాకు ఆ ఆ తండ్రే ఇష్టం.
శివయ్య తండ్రే ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు మీ నాన్న ఎదురుగా వచ్చి మీ నాన్న నీ ఎదురుగా వచ్చి కొన్ని రోజులు ఒక ఒక రెండు నెలలన్నా నీ దగ్గరుంటానే, కొంచెం నన్ను ఒకసారి బతికియవే అంటే బతికించుకుంటావా?
ఆ! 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 బతికించుకుంటా. ఆయనే ఆ రూపంలో వచ్చాడనుకుంటా.
ఎవరు?
హ్మ్. శివయ్య తండ్రి.
శివయ్య తండ్రి కాదు. మీ నాన్న గురించి మాట్లాడుతున్నా.
అదే మా నాన్న ఆ యాసంలో వచ్చి అటు పెట్టమని అడుగుతున్నాడు ఆ తండ్రి.
శివ హ్మ్.
నా నేను పెడతానా పెట్టనా?
హ్మ్.
అసలు ఏం జరుగుద్దో చూద్దామని ఆ ఆయనే వచ్చాడేమో అనుకుంటా.
హ్మ్.
ఆ!
ఇప్పుడు మీ నాన్నంటే ఇష్టం లేదా నీకు?
ఇష్ ఆ ఆయన తర్వాత ఇష్టం ఉండా, కష్టం ఉండా.
ఎందుకని అంత బలంగా ఎందుకు మైండ్‌లో ఏర్పడిపోయింది? ఇప్పుడు నీ జీవితం ఏమి సాఫీగా సాగిన జీవితం గాదు. నువ్వేమి ఇట్లా గాదు గదా! నీకు కూడా అన్యాయం చేశాడని నేను అనుకుంటున్నాను. శివయ్య తండ్రి అయితే శివయ్య తండ్రి, కాలచక్రం అయితే కాలచక్రం, సృష్టి అయితే సృష్టి. నీ జీవితం గూడా అన్యాయం పాలయ్యి, అధోగతి పాలయ్యి.
అది ఆహ్, తెలివి తక్కువగా ఇప్పుడు తెలివి తక్కువ అంటే అదే చివరిలో కాలచక్రం అనేది ఆహ్, దాన్ని మామూలుగా ఇప్పుడు గాలి ఎదురుగా వస్తుందనుకో, ఏం చేసిద్దిలే నన్నని దానికి ఎదురు ఎళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా వాలుగా ఎళ్ళాలి కానీ, నాకేంటి నేనింత గొప్పదాన్ని, నేను గెలవగలిగిన దాన్ని, నేనెళ్తే ఏమవుద్దని ఎదురుపోకూడదు.
హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇప్పుడు అది తెలవాలి గదా! తెలిస్తే ఎందుకు పోతారు ఎవరైనా? ఇప్పుడు ఈ గాలికెదురో, ఏటికెదురు ఇత్తేనే దెబ్బ తగులుతదని తెలిస్తే ఎందుకు పోతారు?
ఆ! అట్టా తగులుతాయి. మా అట్ట ఎళ్ళినప్పుడే తెలవకుండా కళ్ళు మూసుకొని ఎళ్ళినప్పుడు తగులుతా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తెలుస్తది. ఇట్టా చేయమంటే ఇట్టా జరిగింది గదా!
హ్మ్.
నేను ఇట్టా ఎళ్ళకపోతే ఈ దెబ్బ నాకు తగిలేది కాదు గదా!
హ్మ్.
ఆహ్, నా మూలాన నా పిల్లలు, నా కుటుంబం, నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా అని ఏదో మంచో చెడో అట్టా అనిపిత్తది.
మరి ఆహ్, మీ శివయ్య తండ్రి ఆ దెబ్బలు తగ్గకుండా నిన్ను కాపాడొచ్చుగా?
అయ్యి అట్టా అందరిని కాపాడితే ఇంకా ఆ భగవంతుడు అనే ఆ సావులు, పుట్టుకలు ఏముంటాయి అసలు?
మరి ఎందుకు దేనికోసం భగవంతుడు మరి? ఇప్పుడు ఏది ఆగదంటున్నావు, సృష్టి జరిగేది జరగాలంటున్నావు, కాలచక్రం అంటున్నావు, సావు పుట్టుకలు ఆగవంటున్నావు, కష్టాలు ఆగవంటున్నావు, నష్టాలు ఆగవంటున్నావు. నువ్వే ఆలోచి హ్మ్.
అయన్నీ ఉంటేనే ఆయన. అయన్నీ ఉండమట్టే ఆయన ఉండమట్టే ఇయన్నీ.
హ్మ్.
ఆయన లేకపోతే సావు లేదు, బతుకు లేదు. ఇప్పుడు సచ్చేవాళ్ళు చచ్చిపోవాలి, పుట్టేవాళ్ళు పుడతా ఉండాలి, పోయేవాళ్ళు పోతుండాలి, ఏడ్చేవాళ్ళు ఏడవాలి, నవ్వేవాళ్ళు నవ్వాలి, తిట్టేవాళ్ళు తిట్టాలి, కొట్టేవాళ్ళు కొట్టాలి.
హ్మ్. హ్మ్.
అట్టా రకరకాలుగా ఉంటాం ఒకళ్ళని కాదుగా.
హ్మ్.
అది.
అంటే దేవుడనేవాడు ఉండబట్టే ఇయన్నీ ఉండయంటావు.
ఆ! అంతే.
హ్మ్. నీ జీవితంలో బాగా సంతోషపడి, బాగా బహుదానందం కలిగించినటువంటి సంఘటనలేమన్నా ఉన్నాయా? నీ పెళ్లి తర్వాత గాని, పెళ్ళికి ముందు గాని, ఇప్పటి వరకు, ఇప్పుడు నేను మాట్లాడుతున్న వరకు కూడా బాగా నీ జీవితంలో ఇక అంతకంటే ఆనందం నేనెప్పుడు పొందలేదు. చాలా సంతోషం వచ్చింది ఇక నాకు అంటే అట్లా అటువంటి సంఘటనలేమన్నా ఉన్నాయా? నువ్వు వెతుక్కుంటున్నావంటే ఏమి లేవని అర్థం.
ఏముంటది? హ్మ్. కాతే మొ మొట్టమొదటి నుంచి ఇప్పుడుకి ఇప్పుడున్న పరిస్థితి పర్వాలా బాగానే ఉంది.
హ్మ్.
ఆహ్, ఆహ్, అంతకన్నా ఇంకా మెరుగయింది అంటే ఇక నువ్వన్నట్టు వెతుక్కోవాలిక.
హ్మ్.
అది.
సరే పెళ్ళైన తర్వాత నీ మొగుడితోని సుఖపడ్డావా? బాధలు పడ్డావా?
బాధలే పడ్డా. ఆహ్, పెళ్ళికి ముందు కూడా బాధలే పడ్డా.
పోనీ మా నాన్నతోని సుఖపడ్డావా? బాధలు పడ్డావా?
హ్మ్.
ఇందా నీ మొగుడితోని సుఖపడ్డావా అంటే బాధలు పడ్డా అన్నావు గదే!
ఆ!
అందుకని మా నాన్నతో సుఖపడ్డావా? బాధలు పడ్డావా అంటున్నా.
బాధలే పడ్డా.
హ్మ్.
నేను పడటం కాదు, నా పిల్లలు కూడా నాతో పాటు బాధలు పడ్డారు.
హ్మ్. పోనీ బాగా నిన్ను కుదిపేసి ఏడిపించిన సంఘటన ఏమన్నా ఉందా?
ఆ!
బాగా బాధపడిన సంఘటన.
ఆ!
ఏంటి?
ఏంటంటే ఇట్టాగే పెద్దోడు ఎట్టాగో, చిన్నోడు ఎట్టాగో, అమ్మాయి ఎట్టాగో, ఈ చిన్న చిన్నయ్యే ఇట్టాంటియి.
హ్మ్. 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 మరి నిన్ను చూస్తుంటే అసలు నువ్విట్లా నీ ఆలోచన ఇట్టుందని ఇన్ని స నీకు ఎనభై ఏళ్ళొచ్చేదాకా నీలో ఇంత భావం దాగుందని, ఇంత ఆలోచన ఉంటదని నాకు తెలవలేదు. మరి నాకు కూడా ఈరోజు ఆశ్చర్యమే.
తెలవలేదంటే నాకు కూడా అప్పుడు తెలవదు.
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఇంకా.
కాదే, నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలు నీలో ఇంత ఆలోచనో, లేపోతే ఇటువంటి ఆలోచన ఉందని, లేపోతే చెప్పే అవకాశం నీకు రాలేదా? లేతే ఇనే గుణం మాకు లేదా? ఎందుకని? ఏం జరిగిందంటావు?
ఈ ఏమో ఇనే గుణం ఎన్ చెప్తుంటే ఎందుకినరు గానీ నేనే తప్పుకున్నానేమో.
ఆ! నీలో ఏదన్నా భావం ఉన్నప్పుడు బయటికి చెప్పాలి గదా! మమ్మీది అని మాకు తెలవాలి గదా!
అదే ఏ ఏ పిల్లలు ఆళ్ళే చేసుకుపోతారులే అని తప్పుకుని కొంచెం అలా తెలవదంటలే అని ఒకరు తప్పు తిరిగామనుకో, ఆహ్, అట్టా కూడా ఉంటాయి కదా కొన్ని.
హ్మ్. హ్మ్.
అది.
హ్మ్. సరే, మొదటిసారిగా నాకైతే నిజంగానే నీ కాళ్ళు మొక్కాలనిపిస్తుంది. ఎప్పుడు మాట్లాడినా ఏదో ఇచ్చి పిచ్చి మాటలే గాని, నీతో నీలో ఇంత బలమైన భావాలు దాగున్నాయని నాకు మొదటిసారే తెలిసింది. నిజంగా తెలవదు నాకు.
ఆ!
నిజంగా తెలిస్తే నీ దగ్గర కాసేపు కూర్చొని ఇచ్చో పిచ్చో మాట్లాడేవాడిని.
ఆ!
అని ఈరోజు తెలుస్తుంది నాకు. ఇ ఇప్పటి నుంచి నేను ఆ ఇచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఇటువంటి విషయాలే మాట్లాడి తెలుసుకుంటాను.
ఆ! సరే అమ్మ, మంచిది.
హ్మ్. సరే. అది పక్కన పెట్టి ఇప్పుడు నిన్న, మొన్న నీ కోడలతో కూడా చెప్పా నేను.
ఆ!
నీ దగ్గర మంచి ఆలోచన బుర్ర చాలా ఉందే. ఆహ్, బాగా మాట్లాడుతున్నావు. మాట్లాడే విధానంలో చాలా మార్పులొస్తున్నాయి అంటే చాలా నవ్వుకుంది.
ఆహా!
అంటే ఇప్పుడు నీతో మాట్లాడితే నువ్వు ఇంత భావాలున్నాయి. నీ కోడలతో మాట్లాడితే అన్ని భావాలున్నాయి. అంటే ఇప్పుడు నన్ను నేను, నేను మూర్ఖుడినో, దరిద్రుడినో, ధనిష్టుడినో ఏదో అయ్యుంటానా? అంటే మీ భావాలు తెలుసుకోలేనంత హ్మ్.
మూర్ఖుడు కాదు, పాడు కాదు. మూర్ఖుడు కాదు, ఏం కాదు.
హ్మ్. మీ భావాలు తెలుసుకోనంత స్థితిలోనో లేతే బుర్రలేని ఎదవనో అట్లా అయ్యుంటానా?
ఏం కాదు.
మరెందుకని?
ఇప్పుడు కొంతమంది బయట పడతారు. కొంతమంది డబ్బులు బయట పడరు అంతేగాని అంత మాత్రానికే బుర్రలేని అట్టు కాదు.
ఆ! నేను తెలుసుకోవాలి గదా! బయట పడ్ ఎందుకు నీ కొడుకునేనా?
నా కొడుకని కాదు, ఎవరైనా అంటారు ఈ మాట, నన్నని కాదు.
హ్మ్.
ఇప్పుడు మా అన్నంత మాత్రాన పనికిరానాడు అట్టా కాదు.
హ్మ్.
కొంతమందేమో తొందరపడి మాట్లాడతారు. కొంతమందేమో వెనక ముందు ఆలోచించి నిదానంగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అట్లా కాదు. ఇప్పుడు భార్య మనసులో ఉన్నది తెలుసుకోలేకపోయాను. నీ మనసులో ఉన్నది తెలుసుకోపోయాను. మీరేంటి అనేది ఇప్పుడు ఇంత వయసొచ్చి ఈ స్టేజ్‌లో నువ్విదా ఇన్ని భావాలున్నాయా అని అటు నీ కోడల్ని అడగటం, నిన్ను అడగటం ఇప్పుడు అర్థమవుతుందంటే ఇప్పుడు దాకా నేనేంటి అని అది అడుగుతున్నా నేను. ఇప్పుడేంటి? ఇంతకు ముందేంటి? నీ దృష్టిలో?
ఆ! ఏ ఏముందిలే అన్నట్టుగా అంత ఆమైనా నేనైనా తప్పు తిరగటమే.
హ్మ్.
ఏం ఏముందిలే అన్నట్టుగాని అని.
హ్మ్.
ఇప్పుడు ఏముంది అంత మనదే, అంత మనాళ్ళే అని గాని ఏముంది దాంట్లో?
హ్మ్. నేను దాని గురించి అంటలేదే. మీ మనసులో ఉన్న అభిప్రాయాలు తెలుసుకోలేకపోయాను. ఎందుకని అంటున్నా.
అంత ఏం ఏముందిలే అని అంత పట్టించుకోపోవచ్చు.
హ్మ్.
అది.
సరే. నీకు నిజంగానే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇది వీడియో పెడతాను నేను.
అమ్మో! వద్దు.
ఎంతమంది చూస్తారో, ఎంతమంది ఆదరిస్తారో చూద్దాం.
వద్దు.
ఎందుకంటే ఈ ఆలోచనలు సహజంగా ఈ వయసులో వచ్చిన వాళ్ళకి సహజంగా ఉండవు.
హ్మ్.
నాకేమనిపించిందంటే స్టార్టింగ్‌లో కొన్ని ఆ సప్పుళ్ళయి వచ్చినియి గానీ, నువ్వు చెప్పిన మాటలకి నీకు రాజ్యాధికారం ఇచ్చి నీ చేతికి గనక తుపాకిస్తే కనీసం ఒక లక్ష మందినో, రెండు లక్షల మందినో కాల్చేసి, ఈ సంపదంతని దోసి, ఈ పేదవర్గానికి పంచిపెట్టి, రారాజులాగా ఒక్కరోజు కుర్చీ మీద కూర్చుని, తర్వాత నిన్ను కూడా కాల్చుకుని చచ్చిపోతావేమోనన్నంత ఉధృతంగా ఉన్నాయి నీ మాటలు.
హ్మ్. హ్మ్. ఆ! అట్టాగుంటాయి.
హ్మ్.
హ్మ్.
ఎందుకని?
ఎందుకొచ్చిందట్ట మరి ఏమో.
నీదేదో నువ్వు బతికి అయితే అయిపోద్ది గదా! ఎందుకట్లా?
అయిపోయిద్ది గానీ ఎందుకు మరి అట్టా ఏమో అట్ట నా ఆలోచన అట్టుంటది.
హ్మ్. హ్మ్. నీ మొగుడు గూడా అట్లాంటి ఆలోచన కలిగినోడేనా?
నా ఆయనదొక రకం ఆలోచన.
హ్మ్. ఎవరు మంచోళ్ళు మీ ఇద్దరిలో?
అంటే మంచి చెడు ఏముంది గానీ, మా ఆయనకి కొంచెం, కొంచెం చెడు అలవాట్లు ఉండటం మూలాన కొంచెం ఇబ్బంది పడాల్సొచ్చింది గానీ, మంచి చెడు ఏముంది.
హ్మ్. ఇబ్బంది నీకు, లోకానికేం లేదుగా.
లోకం దృష్టిలో మా ఆయనే మంచోడు.
హ్మ్.
నాకన్నా కూడా మా ఆయనే మంచోడు.
అదే నేననేది. అదే ఇంట్లో ఇబ్బందేమో ఆయన ఆలోచన తీరు ఇంట్లో ఇబ్బంది పెట్టిందేమో గాని, లోకంలో ఎవరిని ఇబ్బంది పెట్టిన సంఘటనలు గాని.
హ్మ్. ఆ!
హ్మ్.
ఆ!
నీలాగే ఇప్పుడు ఆయన గూడా ఎక్కువ పేదవాళ్ళని దగ్గరికి తీయటం అట్లాంటివి చేసేవాడుగా తను కూడా.
ఆ!
హ్మ్.
నాకన్నా ఆయనే మంచోడు బయటే.
హ్మ్. ఇప్పుడు మీ ఇద్దరికి పుట్టి నేను తప్పు పని చేశానంటావా? జీవితం జన్మ ధన్యమైందంటావా నాది?
తప్పు చేయలే, పాడు చేయలే.
హ్మ్.
ఏముంది దీంట్లో తప్పు చేయటానికి? ఏమన్నా చేస్తే చెప్పం. ఇట్ట చేస్తున్నావు నువ్వు తప్పు అని చెప్పమా?
ఏమి చేయింది నువ్వు సత్యహరిశ్చంద్రుడు ఏంటి? అసలు సత్యం అంటే ఏంటి అని అడిగితే నీ జేబులో పెన్నుంటే గనక
అది అప్పుడు ఏదో చెప్పుంటా మామూలుగా.
అలా అన్నావా? నీ జేబులో పెన్నుంటే గనక ఎవరన్నా నీ పెన్ను ఇయ్యమని అడిగితే నువ్వు ఈయనన్నావనుకో అది అబద్ధం కిందే లెక్కని అన్నావా అనలేదా?
అదే అన్నా గాని అట్ట అనకుండా ఇయ్యాలమ్మా అవసరానికి ఆళ్ళకి కూడాను.
హ్మ్. హ్మ్.
మరి ఆళ్ళకి ఉందో లేదో.
నువ్వు తలదించుకొని చెప్తే అబద్ధాలు చెప్తున్నావని అర్థమవుతుంది నాకు.
అబద్ధాలు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆళ్ళకి ఉందో లేదో ఇప్పుడు నేను బయటికెళ్తాను.
హ్మ్.
నీ జేబులో పెన్నుంది నాది నేను మర్చిపోయి ఎళ్ళాను. నాకు లేదో ఏదో నాది నాకుంటది.
హ్మ్.
ఇటియ్యయ్యా మళ్ళీ ఇత్తానంటే ఇయ్యాలి.
హ్మ్.
అది.
హ్మ్. మరి నక్సలైట్లు ఏంటి అని అడిగితే నీ దగ్గర ఒక ఐదు ఎకరాల పొలం ఉందనుకో లాక్కుని పేదవాళ్ళకి పంచిపెడతారు. అదే నక్సలైట్ అన్నావు.
ఆ! ఆ!
హ్మ్.
అనుకున్నా అప్పుడు ఒకవేళ అంత కాదేమో గాని అవు.
నాకేమో భయమైంది. మన పొలం లాక్కుని ఎవరికన్నా ఇచ్చేస్తారేమోనని భయమైంది.
ఆ!
హ్మ్.
అది ఆహ్, మామూలుగా అట్ట అట్టం తీసుకోవాలని అదే అందరం బతకాలని అనిపిచ్చేది.
మరి నీకేం భయమొచ్చేది కదా! ఆ బాబాయ్ వచ్చేసి అర్ధరాత్రుల కాడ మంచం కింద పడుకోవటం, పోలీసొస్తున్నారు అరవొద్దు అనటం, అర్ధరాత్రొచ్చి తిండి తినటం, ఆ పాముల్లో ఆటిల్లో పరిగెత్తటం.
భయమేమి
వచ్చినప్పుడు నీకేం భయం గాని, బాధ గాని అనిపియలేదా?
అనిపిత్తది గానీ బిడ్డలు చిన్నపిల్లలు కదా!
హ్మ్.
మరి బిడ్డలను పెంచుకోవాలంటే కొంచెం కష్టపడాలి.
హ్మ్.
ఆళ్ళు రేపు అమ్మ నాన్నని సుఖంగా చూ అందరూ చూస్తారని చూడరని ఏం లేదు.
హ్మ్.
మనం ఎంత కష్టపడి పెంచుతామో మన బిడ్డలు మనల్ని అంతకన్నా సుఖంగా చూస్తారని నాకు ఉంటదట్ట. నా ఉద్దేశం అట్టుంటది. అందరి సంగతి నాకు తెలవదు.
హ్మ్. అంటే నీ ఆలోచన నాకెట్లా అంటే నాకెట్లా తెలుస్తుందంటే, మనం మన కోసం గాదు, మన పిల్లల కోసం బతకాల తల్లిదండ్రులనేవాళ్ళు అంటావు.
ఆ!
నువ్వు గాదు ఎవరైనా.
ఎవరైనా.
మీకోసం మీరు గాదు.
ఆ!
మీ తల్లి
నా కోసం అట్ట బతికితే నీ బిడ్డలు రేపు అంతకన్నా ఎక్కువ నిన్ను అట్ట.
హ్మ్. అదే ఒక అది చైన్ లింక్ లాగా.
ఆ!
మనం మన కోసం గాకుండా, మన భవిష్యత్తు తరాల కోసం బతకాలి.
ఆ!
వాళ్ళు వాళ్ళ కోసం గాకుండా, వాళ్ళ భవిష్యత్తు తరాల కోసం.
ఆ! అది నీ సుఖం ఏంటో నువ్వు చూసుకోకుండా.
హ్మ్. అంటే అట్లయితే కుటుంబాలు బాగుంటాయంటావు.
ఆ!
హ్మ్.
అది.
సరే. నాకు బాగా నచ్చింది. నేను అనుకున్న దానికంటే ఏదో మొదలుపెట్టాను గానీ, బాగా పరిణితి చెందిన చాగంటి కోటేశ్వరరావు తాతలాగా, వాళ్ళ చెల్లెల్లాగానే, అక్క అక్కలాగానే చెప్పావు నిజంగా. ఈసారి ఏం చేస్తానంటే, కుటుంబాలు చాలా విచ్ఛిన్నమైపోయి రోడ్ల పాలవుతున్నారు మొగుడు పెళ్ళాలు. వీళ్ళెందుకు అవుతున్నారో ఇట్లా ఏంటో అని అసలు ఏ ప్రతి పదిళ్ళల్లో ఏడు మంది, ఏడిళ్ళు గొడవలతో ఉండని, పంచాయతీలు అవని, ఏదన్నా అవని, ఆ మూడు ఏంటనేది తర్వాత ఆలోచిద్దాం. దాని గురించి నిన్ను అడుగుతాను. అప్పటి వరకు ఈ రోజుకైతే ఇక ఇక ఇది కూడా లైటింగ్ కూడా తగ్గిపోయింది. ఈ రోజుకైతే ఆపేస్తున్నాను.
సరే.
ఆహ్, నిజంగానే నీ కాళ్ళు మొక్కాలన్నంత భావం కలిగింది ఈరోజు.
హ్మ్.
ఆపేస్తున్నా ఇక ఇది.
ఆపేయమ్మా.
హ్మ్.